Hello Vestigians, welcome to Vestige Telugu official YouTube channel. ఈ వీడియోలో మనం naso filters గురించి తెలుసుకుందాము. మన భారతదేశంలో ప్రతి ఇరవై మూడు సెకండ్లకి ఒకరు ఎయిర్ పొల్యూషన్ ద్వారా చనిపోతున్నారు. ఆ ఎయిర్ పొల్యూషన్ నుండి విముక్తి కావడానికి చాలా తక్కువ ఆల్టర్నేటివ్స్ ఉంటాయి. కానీ అందులో the best option naso filters. Naso filters అనేవి మన ముక్కు యొక్క రంధ్రాలకు అతుక్కొని మనకు వాయు కాలుష్యం నుండి రక్షణ ఇచ్చే ఒక రకమైన ప్యాచ్. ఇది ప్రాణాంతకమైన వాయు కాలుష్యంలోని పార్టికల్స్ని మనలోకి ఎంటర్ కానివ్వకుండా మనకు పూర్తి ప్రొటెక్షన్ని ఇస్తాయి. ఇది నానో టెక్నాలజీతో తయారు చేయబడింది. ఇది టూ పాయింట్ ఫైవ్ పిఎం అంటే టూ పాయింట్ ఫైవ్ పర్టిక్యులేట్ మ్యాటర్ని నైంటీ ఫైవ్ పర్సెంట్ ఎఫిషియెంట్గా మనలోకి ఎంటర్ కానివ్వకుండా పనిచేస్తుంది. దీన్ని మనం ధరిస్తే మనకు శ్వాస తీసుకోవడంలో ఏ ప్రాబ్లం ఉండదు. దీనిని మనం ఏడు నుండి ఎనిమిది గంటల వరకు ఏ ప్రాబ్లం లేకుండా యూజ్ చేయవచ్చు. ఇది మనకు చాలా తక్కువ ధరకే లభిస్తుంది. ఒక నాజో ఫిల్టర్ మనకు కేవలం పద్నాలుగు రూపాయలకే లభిస్తుంది. ఈ నాజో filters మామూలు దారాలతో పోలిస్తే వంద రెట్లు సన్నగా ఉంటాయి. వాటి కోడెన్సిటీ మామూలు ఫ్యాబ్రిక్ కంటే చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ నాజో ఫిల్టర్స్ని ఐఐటి ఢిల్లీ ప్రొఫెసర్స్ మరియు స్టూడెంట్స్ కలిసి రూపొందించారు. ఇవి చాలా కంఫర్టబుల్గా ఉంటాయి. వాటి ఎడ్జెస్ మన ముక్కు అంచులతో అతుక్కుపోతాయి. ఇప్పుడు మనం నాజో ఫిల్టర్స్కి మామూలుగా మనం ధరించే మాస్కులకు ఏం తేడాలున్నాయో తెలుసుకుందాం. First one, easy to apply. అంటే మనం వీటిని చాలా ఈజీగా ధరించవచ్చు. దాన్ని పెట్టుకోవడం కానీ, దాన్ని తీసేయడం కానీ, దాని వాడకం కానీ చాలా సింపుల్గా ఉంటుంది. సెకండ్ వన్, అఫోర్డబుల్. అంటే మనం వాటిని చాలా తక్కువ ధరకే కొనవచ్చు. మనం ఒకసారి చూసుకున్నట్లయితే మనం రెగ్యులర్గా యూజ్ చేసే మాస్కులు ముప్పై నుండి యాభై రూపాయల వరకు ధర ఉంటుంది. కానీ ఒక నాజో ఫిల్టర్ ధర పద్నాలుగు రూపాయలు మాత్రమే. సో తక్కువ ధరకే మనం నాజో ఫిల్టర్స్ని యూజ్ చేసుకోవచ్చు. తక్కువ ధరతో మనం మాస్కుల కంటే నాజో ఫిల్టర్స్ని ప్రిఫర్ చేసుకోవచ్చు. Third one, nano fibre technology. దీని యొక్క నానో ఫైబర్ టెక్నాలజీ ద్వారా మనం ఏ పొల్యూషన్ని కూడా మనలోకి ఎంటర్ కానివ్వకుండా అవి చూసుకుంటుంది. నాలుగవది, నాజో filters అనేవి మనకు dust, smog, air pollution, pollens, bacteria నుండి మనకు రక్షణనిస్తాయి. నాజో filters ఈ కింది వాటి నుంచి రక్షణనిస్తాయి. పోలెన్స్. పోలెన్స్ అనేవి అతి చిన్ననైన పొడి కణాలు. ఇవి గనక మనలో ఎంటర్ అయితే అవి మన రెస్పిరేటరీ సిస్టంలోకి ఎంటర్ అయ్యి శ్వాసకు సంబంధించిన అనారోగ్యాలకు మనల్ని గురి చేస్తుంది. స్మాగ్. స్మాగ్ అంటే పొగమంచు. ఒకవేళ ఈ పొగమంచు కనుక మన శ్వాసనాళాల్లోకి ఎంటర్ అయితే అది మనల్ని దీర్ఘకాలిక శ్వాసకు సంబంధించిన అనారోగ్యాలకు మనల్ని గురి చేస్తుంది. ఈ పొగమంచు అనేది శ్వాసకు సంబంధించి చాలా హానికారకం.
మూడవది డస్ట్, అంటే దుమ్ము ధూళి. ఈ దుమ్ము ధూళి అనేది ప్రతి చోట ఉంటుంది. ఈ దుమ్ము ధూళి అనేది వెయిట్ ప్రకారంగా చాలా తక్కువ వెయిట్ ఉన్న కారణంగా అది గాలిలో తేలాడుతూ ఉంటుంది. ఒకవేళ అది కనుక మన శ్వాసనాళాల్లోకి ఎంటర్ అయితే అది మనకు ఎలర్జీస్, ఆస్తమా వంటి అనారోగ్యాలకు గురి చేస్తుంది. బ్యాక్టీరియా మన కళ్ళకు కనపడకుండా మన చుట్టూనే పదిహేను వందలకు పైగా రకాల బ్యాక్టీరియా ఈ గాలిలో తిరుగుతూ ఉంటుంది. ఒకవేళ అలాంటి బ్యాక్టీరియా కనుక మనలోకి ఎంటర్ అయితే అది మనకు చాలా ప్రాణాంతకమైన అనారోగ్యాలకు గురి చేస్తుంది. ఎయిర్ పొల్యూషన్. ఎయిర్ పొల్యూషన్ అనేది చాలా కామన్. వాహనాల్లో నుంచి, ఫ్యాక్టరీల్లో నుంచి, మంటల్లో నుంచి ఏర్పడే ఈ ఎయిర్ పొల్యూషన్ అనేది మనకు తెలుసో తెలియకుండానో మనలోకి ఎంటర్ అవుతుంది. దానివల్ల చాలామంది ఆస్తమా లాంటి ఎన్నో అనారోగ్యాలకు గురి అవుతున్నారు. నాసో ఫిల్టర్స్ అనేవి ఇలాంటి pollen, smog, dust, bacteria, air pollution లాంటి వాటి నుండి మనకు రక్షణనిస్తుంది. నాసో ఫిల్టర్స్కి దక్కిన awards and recognitions. Naso filters ఒక నాసో ఫిల్టర్ ప్యాక్లో ముప్పై పీసెస్ ఉంటాయి. ఒక నాసో ఫిల్టర్ ప్యాక్కి MRP ఐదు వందల రూపాయలు ఉంటుంది. కానీ DP నాలుగు వందల ముప్పై ఐదు రూపాయలు మాత్రమే. PVs ఫోర్టీన్ పాయింట్ ఫైవ్. ఈ naso filters మనకు మూడు సైజుల్లో లభిస్తుంది. Small size, medium size, large size. ఎవరికి ఏ సైజ్ సెట్ అవుతుందో వాళ్ళు వాటిని యూజ్ చేసుకోవచ్చు. నాసో ఫిల్టర్స్ని యూజ్ చేయడం చాలా సింపుల్. ఈ వీడియో చూస్తే మీకు మొత్తం క్లియర్గా అర్థమవుతుంది. ఒకవేళ మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మీ నెట్వర్క్లో ఈ వీడియోని షేర్ చేయండి. ఒకవేళ ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. అలా అయితేనే మేము పెట్టే కొత్త వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. Thanks for watching.